శ్రియకు బాలయ్య బంపర్ ఆఫర్ ఇచ్చాడట. చాలా కాలం గ్యాప్ తర్వాత Gautamiputra Satakarni సినిమాలో Balakrishna తో నటించింది Shriya. చెన్నకేశవరెడ్డి తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన సినిమా ఇదే. నిజానికి Shriya ఆ మధ్య చిన్న హీరోలతో నటించడం, ఐటమ్ సాంగ్స్ కూడా చేసేయడంతో ఇక ఆమె పని అయిపోయిందనుకున్నారంతా. అయితే అనూహ్యంగా Shriya కెరీర్ టర్న్ తీసుకుంది. ప్రస్తుతం Shriya మళ్ళీ టాలీవుడ్లో డిమాండ్ ఉన్న హీరోయిన్ అయిపోయింది. దానికి కారణం ఆమె అందుకుంటున్న విజయాలే. ఇదిలా ఉంటే Balakrishna ఇంకోసారి శ్రియకి తన సినిమాలో ఛాన్స్ ఇవ్వబోతున్నాడట. Gautamiputra Satakarni సినిమా సమయంలోనే ఈసారి కమర్షియల్ సినిమా మనం చేయబోతున్నాం అని హామీ ఇచ్చాడట. నయనతారతో శ్రీరామరాజ్యం, సింహ సినిమాల్ని చేసిన Balakrishna లెజెండ్, లయన్ సినిమాల్ని రాధికా ఆప్టేతో చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు శ్రియకి వెంట వెంటనే Balakrishna తో సినిమా చేసే ఛాన్స్ దక్కిందని తెలుస్తోంది. అయితే అది రైతు సినిమాయేనా లేదా వేరే సినిమా ఏదైనానా అన్నది సస్పెన్సే. ఎందుకంటే రైతు కాస్త కన్ఫ్యూజన్లో పడింది. మొత్తం మీద కొత్త ఇన్నింగ్స్లో Shriya దూకుడు అందరినీ విస్మయానికి గురిచేస్తోంది.
పవన్ కాటమరాయుడుకు బుల్లితెర దెబ్బ. పవన్ కళ్యాణ్ కాటమరాయుడు మొదలు పెట్టిన దగ్గర నుంచి ఏదో ఒక సమస్య ఈ సినిమాను వెంటాడుతూ ఉండటంతో చిట్ట చివరికి ఈ సినిమా.